Praise Lord. Voice of Zion ఛానల్లో ఒక న్యూటెస్ట్ సాంగ్ వస్తుంది. భయపడకు భయపడకు, యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. దేవుని ఆత్మ మనలో ఉంది కనుక భయపడాల్సిన అవసరం లేదు. మన జీవితంలో జయమే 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 అని వాల్యుబుల్ సాంగ్ ఒకటి నేను ఇప్పుడే విన్నాను. బ్రదర్ రాశారు, జోసఫ్ బ్రదర్ రాశారు, చాలా బాగుంది. మీరు వాయిస్ ఆఫ్ జియోన్లో ఛానల్లో మీరు చూడండి. ఈ పాట చాలా బాగుంది. అందరూ పాడుకోగలిగిన స్థాయిలో చాలా చక్కగా చేశారు. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. చాలా సువార్త కూటాల్లో పాడుకునేటట్లుగా చాలా బాగుంది ఈ పాట. నేను ఇప్పుడే విన్నాను. మీరు కూడా విని ఆనందించి ప్రభులో స్థిరులై ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. God bless you.
భయపడము మేము భయపడము, యేసు మాతో నుండా. దిగులు పడము జడియము, తన ఆత్మ మాలో నుండా. భయపడము మేము భయపడము, యేసు మాతో నుండా. దిగులు పడము జడియము, తన ఆత్మ మాలో నుండా.